ధర్మం. కదలకుండా ఎప్పుడూ శాశ్వతంగా అలాగే ఉండేది సత్యం. అందుకే సత్యం శివం సుందరం అవి భగవంతుడికి పర్యాయపదాలు. ధర్మము కదులుతూ ఉంటుంది. కదిలిపోతున్న ధర్మాన్ని ఎవడు అనుష్ఠిస్తాడో వాడు కదలనటువంటి సత్యమును చేరుకుంటాడు. కదలని సత్యమే పరమేశ్వరుడు. కాబట్టి ధర్మానుష్ఠానం అనేటటువంటిది అత్యంత ప్రధానం. ధర్మానుష్ఠానము వలన మాత్రమే భగవంతుణ్ణి చేరుకుంటాడు. అది ఒక్క నరజన్మలోనే సాధ్యం. నిరంతరం ధర్మం మారిపోవడానికి కారణం అనేకమైనటువంటి హేతువులు ఉంటాయి. అన్నిటికన్నా మొదటిది ఆశ్రమం. నేను ఏ ఆశ్రమంలో ఉన్నాను అన్నదాన్ని బట్టి నా ధర్మం మారిపోతుంది. నేను బ్రహ్మచారిని అనుకోండి, నా ధర్మం వేరు. బ్రహ్మచారికి ఏకాదశి ఉపవాసం లేదు. ఎప్పుడూ గురువుగారి దగ్గర కూర్చుని విద్యాభ్యాసం చేయడం ఒక్కటే ఆయన యొక్క ధర్మం. ఆయన రేపటి గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ఎందుకనంటే గురువుగారు అన్నం పెడతారు. గురువుగారు చెప్పినటువంటి పని చేయడం, దర్భలు తీసుకురా అంటే తీసుకురావడం, భిక్షాటన చేసి పట్టుకురా అంటే భిక్షాటన చేసి పట్టుకురావడం, గురువుగారు చెప్పినటువంటి చదువు చదువుకోవడం, గురుపత్ని పెట్టిన అన్నం తినడం. బ్రహ్మచారి యొక్క ధర్మం వేరు, గృహస్థు యొక్క ధర్మం వేరు. గృహస్థాశ్రమం వచ్చేటప్పటికీ ఏ ఏ విషయములు మనసు ఎందు పొటమరించక మానవో వాటిని ధర్మంతో ముడివేస్తారు. అందుకే సనాతన ధర్మమునందు గొప్పతనం ఎక్కడుంటుందంటే, ఆశ్రమాన్ని మార్చడం కట్టు మీద కట్టే తప్ప కట్టు విప్పడం మాత్రం కాదు. బ్రహ్మచర్యాశ్రమంలో ఏ జ్ఞానాన్ని మీరు పొందారో, బ్రహ్మచర్యాశ్రమంలో ఏ అనుష్ఠానం చేశారో, ఏ సమిధాదానం చేశారో, ఏ మంత్రజపం చేశారో, ఏ గురు శుశ్రూష చేశారో, ఏ గురుపత్ని సేవ చేశారో, ఏ సహ విద్యార్థులతో కలిసి అన్నదమ్ములుగా భావన చేసి సమాజంలో అన్నం తిని అందరి యందు ఈశ్వరుణ్ణి చూడడం నేర్చుకున్నారో అది తరువాత కూడా కొనసాగుతుంది. తర్వాత వచ్చినటువంటి ఆశ్రమం గృహస్థాశ్రమం. గృహస్థాశ్రమంలో ధర్మం బ్రహ్మచారి ఆశ్రమం కన్నా భిన్నంగా ఉంటుంది. కానీ పూర్తిగా బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నవన్నీ వదిలేశాడని కాదు. దానికి తేలిగ్గా అర్థం అవ్వాలి అంటే, ఒక రైతు కొడుకుని పిలిచి, ప్రదోషవేళ అయిపోతోంది, ఇంటికి వెళ్ళిపోవాలి, ఒరే నేను వెళ్ళి పాదుకున్న రెండు ఆనపకాయలు కోసుకొస్తాను, ఈ లోపల ఎండు పుల్లలన్నీ కూడా ఏరి అక్కడ పెట్టాను, వాటిని గట్టిగా కట్టు కట్టు తల మీద పెట్టి పట్టుకెడుతున్నప్పుడు కట్టు వదులైతే పుల్లలు జారి కింద పడిపోతాయి, అందుకని శక్తి కొలది బిగించి కట్టు అన్నాడు. కొడుకు నాలుగు తాటాకులు తీసుకొచ్చి ముడివేసి తడప చేసి ఎండు కర్రలు నిలువుగా పేర్చి దాని గురించి తలప కింద నుంచి తలప పెట్టి కాలుతో పుల్లల్ని నొక్కి గట్టిగా దగ్గరికి నొక్కి బిగించి ముడేశాడు. మూడు చోట్ల ముడేశాడు. తండ్రి వచ్చి ఆనపకాయలు అక్కడ పెట్టి ఓసారి కట్టినటువంటి పుల్లల కట్టు కదిపి చూశాడు. వదులుగా ఉంది, పుల్లలు పడిపోతాయి మధ్యలో అని అర్థమైంది తండ్రికి. ఆ కట్టు విప్పేస్తే కొడుకు నొచ్చుకుంటాడు. అందుకని తండ్రి వేరొక తలప తీసుకొచ్చి కొడుకు ఎక్కడ కట్టు వేశాడో అక్కడే పుల్లల కింద నుంచి తన బలాన్ని ఉపయోగించి బాగా కట్టె పుల్లల్ని కుదించాడు. కుదించి మళ్ళీ కట్టు వేశాడు. ఇప్పుడు పుల్లలు బాగా దగ్గరికి బిగుసుకున్న కారణం చేత కొడుకు వేసినటువంటి కట్టు తనంత తాను జారిపోయింది. కట్టు విప్పలేదు, జారింది. కానీ పుల్లల్ని పట్టి ఉంచే కట్టు మాత్రం తండ్రి వేసిన కట్టు. ఇక కొడుకు వేసిన కట్టు అలా ఉన్నా దాని వలన పెద్ద ప్రయోజనం ఉండదు. ఎందుకు ఆశ్రమాన్ని మారుస్తారంటే సనాతన ధర్మంలో మనిషి జీవితంలో మనసుకి అత్యంత ప్రధానమైనటువంటి స్థానం ఉన్నది. అసలు బంధనమునందు పడిపోవడానికి కానీ విడుదల పొందడానికి కానీ మనసే ప్రధానం.